హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీకు పాత కాయిన్స్ని కలెక్ట్ చేసే అలవాటు ఉందా? చాలామంది ఈ పాత కాయిన్స్ ఇంకా నోట్లను విక్రయించి చాలా పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించుకుంటున్నారు. ఎటువంటి కాయిన్స్ ఉండాలి, వాటి ధర ఎంత అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. పాత పది రూపాయల కాయిన్ ధర పన్నెండు వేలు. పాత ఐదు రూపాయల నోట్ ట్రాక్టర్ బొమ్మ ఉన్నది, fancy number triple zero triple zero triple zero ఉంటే దాని వెల అరవై ఐదు వేలు. పాత రెండు రూపాయల నోటుపై టైగర్ ఫోటో ఉండి మన్మోహన్ సింగ్ సంతకం ఉంటే దాని ధర ఆరు లక్షల డెబ్బై వేల మూడు వందల ఇరవై రూపాయలు. పాత రూపాయి నోటుపై భారత్ అని హిందీలో ఉండి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని ఇంగ్లీష్లో ఉండి మన్మోహన్ సింగ్ సంతకం ఉన్నది ఉంటే దాని ధర లక్ష ఇరవై వేలు. పంతొమ్మిది వందల నలభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఒకటి మధ్యన విడుదలైన రాజీవ్ గాంధీ బొమ్మ ఉన్న కాయిన్ ధర తొమ్మిది లక్షల డెబ్బై వేల ఐదు వందల ఇరవై రూపాయలు. రెండు వేల నాలుగులో విడుదలైన ఐదు రూపాయల కాయిన్ ధర రెండు లక్షల డెబ్బై వేల రెండు వందల డెబ్బై రూపాయలు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో విడుదలైన రూపాయి కాయిన్ ధర ఆరు లక్షల డెబ్బై వేల ఐదు వందల ఇరవై రూపాయలు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలైన ఒక రూపాయి కాయిన్ ధర డెబ్బై ఐదు వేలు. అదే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలైన ఒక రూపాయి కాయిన్ డాట్ మార్క్ ఉన్న కాయిన్ ధర అక్షరాల రెండు లక్షల ఇరవై ఐదు వేల మూడు వందల యాభై రూపాయలు. ఎనభై ఎనిమిది సంవత్సరంలో విడుదలైన కాయిన్పై ఖడ్గమృగం బొమ్మ ఉన్నట్లయితే దాని ధర ఏకంగా పదిహేడు లక్షలు. ప్రస్తుతం పాత కాయిన్స్ మరియు నోట్లను విక్రయించగల అనేక వెబ్సైట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. వీటిలో coin Bazaar, India Mart, Quikr కొన్ని ప్రధాన వెబ్సైట్లుగా ఉన్నాయి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజ్లో డౌన్లోడ్ పైన క్లిక్ చేసి ఫైల్ డౌన్లోడ్ అయ్యాక ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి వింజో యాప్ని ఇన్స్టాల్ చేయండి. యాప్ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నెంబర్ మాకు వస్తుంది. తర్వాత మేమే మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతాం. ఇది వాళ్ళ వీడియో ఫ్రెండ్స్. మరొక కొత్త ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.